Eluru జిల్లాలో కూటమి అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కుకునూరులో టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి చెర్రి బాలరాజు రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వెంకటాపురం నుంచి కుకునూరు వరకు రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉందని పుట్టా మహేష్ చెప్పారు. తాను ఎంపీగా గెలిచాక పోలవరం నిర్వాసితుల పునరావాసంపై ప్రత్యేక దృష్టి పెడతానని భరోసా ఇచ్చారు. ప్రస్తుత ధరలకు అనుగుణంగా పరిహారం పెంచి అందజేస్తామని చెప్పారు. ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడి ఎమ్మెల్యే తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు పుట్టా మహేష్.
మీ అందరికీ హామీ చెప్తున్నాం, మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తక్షణమే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం. ఈసారి R&R package అందరికీ ఇస్తాం. మీకు అలాగే ఇల్లు కట్టి గృహప్రవేశం చేసే కార్యక్రమాలు కూడా మేమే చేస్తామని మీ అందరికీ హామీ చెప్తున్నాం. అలాగే ఇవాళ ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు కూడా బాగు చేసే బాధ్యత మాది. మీ అందరికీ ఇవాళ మీరు ఒక్కసారి ఆలోచించండి, తెలంగాణకు పోతే రోడ్లు ఎంత బాగున్నాయి, మన ఆంధ్రలోకి వస్తే రోడ్లు ఎట్లా ఉన్నాయో మీరు అందరికీ తెలుసు.